నమస్తే మిత్రులారా, తెలంగాణలో డిఎస్సి నోటిఫికేషన్ హండ్రెడ్ పర్సెంట్ ఫిబ్రవరిలో వస్తుందని ఒక క్లారిటీ అయితే మనందరికీ వచ్చింది. ఇప్పుడున్నటువంటి పెద్ద సమస్య ఏంటంటే, అన్న ఫిబ్రవరిలో తప్పకుండా వస్తుందా అని కొంతమంది అడుగుతారు. ఇంకా చాలామంది అన్న ఎగ్జామ్స్ ఎప్పుడు ఉండొచ్చు అని కొంతమంది అడుగుతున్నారు. అన్న ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో మళ్ళీ ఎంపీ ఎలక్షన్ కోడ్ వస్తుందంట కదా అని కొంతమంది అడుగుతున్నారు. అన్న మెగా డిఎస్సి ఉంటుందా మళ్ళీ మినీ డిఎస్సి వేస్తారా అని కొంతమంది. అయితే వీటన్నింటి బదులు మనం ఒక్కసారి మనం జాబ్ కొట్టాలనే ఆలోచన ఎవరికైతే ఉందో వాళ్ళందరికీ నేను ఇచ్చేటువంటి ఒక చిన్న సలహా ఏంటంటే, ఎలాగో ఉద్యోగం కొట్టాలనేటువంటిది సంకల్పం నీదైనప్పుడు అది మినీ డిఎస్సి కావచ్చు, మెగా డిఎస్సి కావచ్చు, ఎగ్జామ్ ఆఫ్టర్ ఎలక్షన్లో ఉండొచ్చు, బిఫోర్ ఎలక్షన్లో ఉండొచ్చు, ఇవన్నీ కూడా ఆలోచన చెయ్యొద్దు. ఇంకా మనం ఒకటి, నువ్వు కొట్టాలని బలమైన సంకల్పం ఉన్నప్పుడు ప్రిపరేషనే నీ యొక్క సాధన అనేటువంటిది మర్చిపోవద్దు. నీ ప్రిపరేషనే నీకు ముందుకు తీసుకుపోవడానికి బలమైనటువంటి మార్గం. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తే ఏప్రిల్లో కావచ్చు, మేలో కావచ్చు, దాదాపుగా ఎలక్షన్ కోడ్ అనేటువంటిది రావచ్చు. ఎందుకంటే మనకు ఫిబ్రవరిలోనే ఎందుకు వెయ్యాలనుకుంటున్నారు అంటే దాదాపుగా ఎంపీ ఎలక్షన్లు, అదేవిధంగా గ్రామ పంచాయతీ ఎలక్షన్లు ఈ రెండు ఉన్నాయి కాబట్టి వాటి కోసం మళ్ళీ ఒక రెండు మూడు నెలలు అనేటువంటిది వేస్ట్ అవుతాయి. కాబట్టి ఇప్పుడు నోటిఫికేషన్ వెయ్యకుంటే గవర్నమెంట్కు అవకాశం ఉండదు. మళ్ళీ ఒక మూడు నెలల తర్వాత వేయడానికి అవకాశం ఉంటుంది. అప్పటి వరకు నిరుద్యోగులు ఆగలేరు, కొద్దిగా ఆవేశంతో ఉన్నారు. కాబట్టి వీళ్ళందరికీ మన ఒక నోటిఫికేషన్ వేస్తే మనము మేలు చేసిన వాళ్ళు అవుతాము అనేటువంటి ఉద్దేశము బలంగా అయితే ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వాళ్ళందరూ నోటిఫికేషన్ వెయ్యాలని చూస్తూ ఉన్నారు డిఎస్సికి సంబంధించినటువంటిది. కాబట్టి అది మన పైన ప్రేమ కావచ్చు, లేకుంటే వాళ్ళకి అనుకూలంగా మార్చుకోవడానికి కావచ్చు, ఏది ఏమైనా హండ్రెడ్ పర్సెంట్ ఫిబ్రవరిలో నోటిఫికేషన్ అయితే రావడం పక్కా. మరి ఎలక్షన్లు ఎలా సార్ అంటే ఎలక్షన్ కోడ్ గురించి ఎక్కువగా ఆలోచన చేయొద్దు. ఎలక్షన్ కోడ్ అనేటువంటిది వస్తుంది, అదేవిధంగా ఎలక్షన్లు అయిపోతాయి, మరి రిజల్ట్ వస్తుంది, అవన్నీ కామన్గా అయిపోయేటువంటి ప్రాసెస్. కానీ మనం అనుకున్నంత మాత్రాన ఈజీగా మన ప్రిపరేషన్ కొనసాగదు. డిఎస్సి సిలబస్ ఏముంది, అసలు డిఎస్సి సిలబస్ మొత్తానికి పూర్తి చేశావా, ఆ డిఎస్సి సిలబస్ని ఎన్నిసార్లు రివిజన్ చేశావు, ఎన్ని మార్కులు వస్తున్నాయి, గ్రాండ్ టెస్టులు ఎన్ని రాస్తున్నావు, ఏ టాపిక్లో నీకు తక్కువ మార్కులు వస్తున్నాయి, ఏ టాపిక్ పైన కమాండింగ్ తెచ్చుకోవాలని దృష్టికోణమే ఉండాలి నీకు. కానీ ఎలక్షన్ కోడ్ వస్తుందేమో, గ్రామ పంచాయతీ ఎలక్షన్ కోడ్ వస్తుందేమో, తర్వాత ఎగ్జామ్ జరుగుతుందో జరగో, మళ్ళీ జూన్ అంటారు, జూలై అంటారు, ఈ రకంగా ఆలోచన చేయొద్దు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వం ఆరు నెలల లోపు ఎగ్జామ్ అయితే పూర్తి చేస్తుందని పూర్తి విశ్వాసం అయితే నాకుంది. కాబట్టి ఒకసారి అయితే మీరు గ్రహించండి. ఎందుకు చెప్తున్నానంటే ఎక్కువగా నోటిఫికేషన్ గురించి ఆలోచన చేయొద్దు. చదవాలనుకున్న వాళ్ళు చదువుతూనే ఉన్నారు, ప్రణాళికబద్ధంగా పోతున్న వాళ్ళు ప్రణాళికబద్ధంగా పోతూనే ఉన్నారు. మనం మాత్రం ఆలోచించుకుంటూ ఉంటే ఇలాగే ఉన్నాం. కాబట్టి మూడు సంవత్సరాలకి వెళ్ళి, రెండు సంవత్సరాలకి వెళ్ళి, సంవత్సరానికి వెళ్ళి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్కు వాళ్ళందరికీ నువ్వు పోటీ ఇవ్వగలవా అనేటువంటిది ఆలోచించు. ఇంకో రకంగా మినీ డిఎస్సియా మెగా డిఎస్సి సార్ చాలామంది అడుగుతున్నారు. ఏ డిఎస్సి అయినా ఐదు వేల పోస్టులు ఉన్నాయని చెప్పి నువ్వు ప్రిపేర్ కాలేదు. ఇప్పుడు పన్నెండు వేల పోస్టులు ఉన్నప్పుడు నువ్వు ప్రిపేర్ అవుతావా లేదా అనేటువంటిది ఒకసారి ఆలోచించుకో.
మినీ డిఎస్సి అప్పుడు ప్రిపేర్ కాలేదు, కానీ మెగా డిఎస్సి ఉంటే ప్రిపేర్ అవుతా అని అనుకున్నావు. ఐదు వేల పోస్టులు ఉన్నప్పుడే ప్రిపేర్ కావడానికి సిద్ధంగా ఉన్నటువంటి వాళ్ళు పన్నెండు వేల పోస్టులు ఉన్నప్పుడు ఇంకా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెడతారు, ఉద్యోగం సాధించి తీరుతానే బలమైన నమ్మకం ఉంటుంది వాళ్ళు. వాళ్ళతోటి నువ్వు పోటీ పడాలి. కాబట్టి మినీ డిఎస్సి అయినా ఇప్పుడు ఇప్పుడున్న సమాచారం ప్రకారం అయితే దాదాపు అంటే ఏడు నుంచి ఎనిమిది వేల పోస్టులు అయితే హండ్రెడ్ పర్సెంట్ వేస్తారు. ఎందుకంటే ఎక్కువ పోస్టులు వేయడానికి ఆస్కారం ఉంటే తప్పకుండా ప్రభుత్వం అయితే వేస్తుందండి, దాని గురించి వరి కావద్దు. మనం మెగా డిఎస్సి వేయడానికే ప్రయత్నం చేస్తుంది. ఎక్కడ అవకాశం ఉంటే అవకాశాన్ని అనువుగా మార్చుకొని నోటిఫికేషన్ అయితే ఇస్తుంది. కానీ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడే ప్రిపేర్ అవుతా అంటే మాత్రం నువ్వు అందుకోలేవు అనేటువంటి ఆలోచన నీకు రావాలి. దానికోసమే నేను చెప్తున్నా. కాబట్టి ఒక్కసారి నువ్వు ఆలోచన చేసినట్లయితే నీ లక్ష్యము టీచర్ జాబ్ సాధించాలనే బలమైన కోరిక నీదైనప్పుడు ప్రణాళికబద్ధంగా చదవండి మిత్రులారా, టైం వేస్ట్ చేసుకోవద్దు. చాలామంది ఆస్పిరెంట్స్ ఎవరైతే గతంలో ఉద్యోగం కోల్పోయినటువంటి వాళ్ళని మనం ఒక్కసారి ఆలోచన చేసినట్లయితే వాళ్ళ గురించి, నాకు సమయం లేదు కాబట్టి ఉద్యోగం కోల్పోయాను, హాఫ్ మార్క్ తోటి ఉద్యోగం కోల్పోయాను, అలాంటి వాళ్ళు ఇంకా చదువుతూనే ఉన్నారు. మీరు సంవత్సరం నుంచి రెండు సంవత్సరాలు అంటున్నారు. కొంతమంది రెండు వేల పన్నెండులో మిస్ అయిన వాళ్ళు ఉన్నారు, రెండు వేల పదిహేడు పద్దెనిమిది టీఆర్టీలో మిస్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా కంటిన్యూ ప్రిపరేషన్లో ఉన్నారు. కాబట్టి అలాంటి ప్రిపరేషన్లో నువ్వు పోటీ పడాలంటే నీ యొక్క ప్రిపరేషన్ ఎలా ఉందనేటువంటిది నీ అంతట నువ్వు ఆలోచన చేసుకో. మెగా డిఎస్సీ ఉంటుందనుకో, అదే పన్నెండు వేలు ఉన్నా కానీ తప్పకుండా ప్రిపేర్ కావాలని బలమైన సంకల్పం ఉండాలి నీ లోపల. అలాంటప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఎగ్జామ్స్ అయితే దాదాపుగా ఆరు నెలల లోపే పూర్తి చేస్తారని బలమైన కోరిక ఉంది మనందరికీ. అలాగే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు అందించడానికి నేనైతే ప్రయత్నం చేస్తాను. వీలైతే తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇవ్వండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి అన్ని క్లాసులు కూడా నేను యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. మరికొన్ని క్లాసులు అయితే చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే వాటిని ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హండ్రెడ్ పర్సెంట్ మీరు లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.